కలెక్టర్ డ్రైవర్ గా పనిచేస్తున్న వ్యక్తి తమ గ్రామంలో చేస్తున్న ఆగడాలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ అనకాపల్లి మండలం అల్లిఖానుడిపాలెం గ్రామానికి చెందిన గ్రామస్తులు సోమవారం కలెక్టరేట్ లో ఫిర్యాదు చేశారు. కలెక్టర్ డ్రైవర్ గా చెప్పుకుంటున్న ఆ వ్యక్తి బంజరు భూమిలో ఆక్రమించుకుని నివాసం ఉంటున్నాడని, గ్రామస్తులను ఇబ్బందులు పెడుతున్నాడని, దీనిపై ప్రశ్నించిన వారిపై రూరల్ స్టేషన్లో ఫిర్యాదులు కూడా చేసి తమను ఇబ్బందులు గురి చేస్తున్నాడని, తక్షణమే అతనిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు మీడియా ముఖంగా వాపోయారు.
అండి. నా పేరు శంకర్రావు అండి. అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం, ఊడేరు పంచాయతీ. ఆయన తోటా సింహాచలం అన్న ఈ వ్యక్తి మన వాటర్ ట్యాంకీలో బంజిరి మొత్తం అంతా కెప్పేసాడండి. కెప్పేసి అది కోనేరుకి వెళ్ళి ఓగండి. అది కొండల చెరువు నుంచి వచ్చిన నుంచి దాని నుంచి కోనేరుకి వెళ్తుందండి వాటర్. అదంతా కబ్జా చేసేసి ఆ వాటర్ అంతా వర్షాలు పడేటప్పుడు ముళ్ళుగా అది గతంలో మొత్తం మన సర్పంచ్ గారు కూడా నీరంతా ఒడ్డుకి తోడిచ్చారు. ఆ నీరంతా కలుషితమైపోయి నీళ్ళ ట్యాంకులకు వెళ్ళిపోయి అందరూ రోగాల బారిన పడిపోతున్నారు. అవి ఏమైనా అడిగామనుకోండి, మీ ఎస్సీ వాళ్ళు అని కేసు పెడుతున్నామని అంటున్నాడు.
ఎస్సీ ఎస్టీ కేసు పెడుతున్నాడు. ఆల్రెడీ గతంలో నా మీద కూడా పెట్టాడండి.
అలా అంతకుముందు కూడా అలాగే అంతే ఎస్సీ కేసు పెట్టించాడండి. మా అమ్మగారి మీద, తనకు వేరే ఈ అబ్బాయి మీద కూడా పెట్టించాడండి. ఇలాగ చేస్తున్నాడు. ఏమైనా అంటే అదే చేస్తున్నాడండి, మమ్మల్ని బెదిరిస్తున్నాడండి. అదే కలెక్టర్ గారు దయించి దీన్ని దర్యాప్తు చేస్తారని, దాని మీద సెలవు తీసుకుంటారని కోరుకుంటున్నాము.